Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగును గాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 17వ కీర్తన 8-9 వచనాలు. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పారగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను విడువక కాపాడేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో శత్రువులు భయంకరముగా తిరుగుచూ ఉంటారు. నిన్ను లయపరచాలని, నిన్ను నశింప చేయాలని వారు అనేక ప్రయత్నములు చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ప్రభువు రెక్కల కింద నిన్ను దాచేటువంటి దేవుడు, ఆయన రెక్కలతో నిన్ను కాచి కాపాడేటువంటి దేవుడు. నీవు ఎప్పుడైతే ప్రభువుని ఆశ్రయిస్తావో, మనుషులను ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయిస్తావో, అప్పుడు ఈ దీవెనలన్నీ నీకు కలుగుతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఎప్పుడు నష్టపరచాలని, కష్టపెట్టాలని ఆయన ఆలోచనలో ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, ఈ సైతాను శక్తులు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాయి. ప్రభు నిన్ను కాపాడాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే దేవుడి కార్యాలు నీ పట్ల జరిగించి గొప్పగా దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, ఎక్కడైనా భయంకరమైన శత్రువులే ఉన్నారు. ఉద్యోగంలో, వ్యాపారంలో, బయటకు వెళ్ళినా, వస్తూ ఉన్న, ఇంటి పక్కన, ఇంట్లో కూడా, బంధువుల్లో, స్నేహితుల్లో శత్రుత్వం క్షణాల్లో మారిపోతున్నారు మనుషులు. నైట్ బాగున్నారు, పొద్దునకి బాగుండట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకర శత్రుత్వం, ఇవన్నీ కూడా సైతాను క్రియలు. కాబట్టి నీవు ప్రభుని పరిపూర్ణముగా విశ్వాసముగా నువ్వు వెంబడించినట్లయితే ఆయన నిన్ను కాచి కాపాడి సంరక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థిస్తాను మీ కొరకు.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితములలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టములు, వ్యాధులు, బాధలు, ఇరుకులు నాయన మీరే సహాయము చేయగల దేవుడు ప్రభువా. మీ రెక్కల చాటును బిడ్డలను దాచండి నాయన. అయ్యా, మీరే నాయన ప్రభువాన్ని కాపాడండి తండ్రి. దుష్టుల చేతుల నుంచి నాయన రక్షించండి ప్రభువా. మీరే మీ బిడ్డలకి తోడుగా ఉండి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని, మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. Praise the Lord. God bless you all.